నమస్తే, welcome to Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సాగుడు పొట్టేళ్ళ రేట్లు అనేది ఎంత ఉన్నాయో ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాగుడు పొట్టేలు అంటే చిన్న సైజు పొట్టేలు ఉంటాయి కదా, రైతులు ఎక్కువగా సాగుడు పొట్టేళ్ళే తీసుకుంటుంటారు. అయితే వీటి రేట్ ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఏం చెప్తున్నా పెద్ద రేటు?
ఇవే పద్నాలుగు పదహైదు చెప్తుండ జోడు.
జోడి జోడి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు చెప్తున్నావా? ఎంత ఎన్ని నెలల పిల్లలు?
ఇవే ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్లలు. ఓకే, ఇవి ఐదు నెలల పిల్లలు అంట. ఎంత? పద్నాలుగు వేల పదహైదు వేలు.
పదహైదు చెప్తున్నా.
ఓకే, పదహైదు వేలు అంట. అంటే ఒకటి ఏడు వేల ఐదు వందలు పడుతున్నట్టు రేట్ వచ్చేసి. ఓకే, పదహైదు వేలు చెప్తున్నాను. ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి ఏం చెప్తుండో రేటు. ఏం చెప్తున్నా అన్న రేటు? ఎవరు వీళ్ళు? ఏం చెప్తున్నా అన్న రేటు?
పదకొండు వేలు జోడి.
పదకొండు వేలు జోడియా? ఫ్రెండ్స్ వచ్చేసి జోడి పదకొండు వేలు చెప్తున్నా అంట. ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలల పిల్లలు.
మూడు మూడు నుంచి మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు అంటుండ్రు వీళ్ళు వచ్చేసి. జోడి పదకొండు వేలు అంట. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి జోడి పదకొండు వేలు అంటారు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు morning time six ఓ clock లోపు వస్తే మీకు మంచి పిల్లలు అయితే దొరుకుతాయి, పొట్టే పొట్టేళ్ళు పిల్లలు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, వీళ్ళైతే మమ్మల్ని అని అంటుండ్రు వీడియో వీడియోలో వాడడానికి. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు. మరి ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా అన్న రేటు? ఇవి
ఇవే పదమూడు వేలు చేత చెప్పినాను.
జత పదమూడు వేలు. ఫ్రెండ్స్ వచ్చేసి జత పదమూడు వేలు అయితే రేటు చెప్తున్నట్టు. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
ఇవి అంటే ఓ నాలుగు నెలలు ఐదు నెలలు.
నాలుగు నెలలు ఐదు నెలలు. ఫ్రెండ్స్ ఇవి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అంట. పెబ్బేరు ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై ఉన్నాయి.
మొత్తం నలభై మొత్తం నలభై ఉన్నాయి అంట. ఏ ఊరన్నా?
రూపాయలు
కురువాపల్లి. కురువాపల్లి నుంచి అయితే వచ్చిందంట పెబ్బేరు మార్కెట్కి. మొత్తం నలభై ఉన్నాయని అంటున్నారు ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి ఇప్పుడు ఈ సమ్ ఈ ఎండాకాలంలో ఏంటంటే ఎక్కువ సాగుడు పొట్టేళ్ళు మాత్రమే ఎక్కువగా రైతులు తీసుకొని పోయి అమ్ముకుని ఏమంటారు సాక్కోవడానికి తీసుకుంటారు. ఇప్పుడు తీసుకొని సాక్కొని సాధిన తర్వాత మళ్ళా ఒక నాలుగైదు నెలల తర్వాత అయితే అమ్మేస్తుంటారు అనమాట రేటు. ఏం చెప్తున్నా రేటు ఇవి?
పదమూడు వేలు
పదమూడు వేలు.
జతనా? ఇవి వచ్చేసి జత పదమూడు వేలు అయితే రేటు చెప్తున్నట్టు. ఇవి ఏ నెల పిల్లలు? జత పదమూడు వేలు అంట.
కాదు,
ఆ బాబు, ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలలు.
మూడు నెలల పిల్లల? మూడు నెలల పిల్లలు అంటుండే. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాము. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆ తెలియని వాళ్ళు మనం రేట్లు పోయి అడిగినాం అనుకో, వెంబడి ఏమనుకుంటుంటారు అంటే వీళ్ళు కొనుక్కోవడానికి వచ్చిందేమో అనుకుంటుంటారు అలాగే. అందుకే నేను వాళ్ళని రేట్లు అడిగినప్పుడల్లా రేట్లు కనుక్కోవడానికి క్లారిటీ వాళ్ళకి చెప్తున్నాను. లేదంటే వాళ్ళు వీళ్ళు కొనుక్కోవడానికి వచ్చిందేమో అనుకుంటున్నారు. వీళ్ళైతే పక్కకైతే దీనిని వేరు వేరు చేస్తాను. ఎందుకంటే కొందరు మంచి మంచి పొట్టేళ్ళు పక్కకి ఏరుకొని రేట్లు అయితే మాట్లాడుకుంటారు. అలాగే పెబ్బేరు మార్కెట్ ఇది పెబ్బేరు పొట్టేళ్ళ పొట్టేళ్ళ మార్కెట్ వచ్చేసి ఇది పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, అంతా పెబ్బేరు మార్కెట్. ఇక్కడైతే రేట్లు అయితే అడుగుదాం మరి ఏం చెప్తుండ్రు. పెద్ద సైజు పొట్టేళ్ళ రేట్లు అనేది ఇంకెంత నడుస్తుంది అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఏమన్నా వాళ్ళ
మీవి కాదా? ఓకే, వీళ్ళైతే కూలోళ్ళు అంట మార్కెట్లో. అంటే సేట్లు వేరే ఉంటారు, కూలోళ్ళు వేరే ఉంటారు మార్కెట్లో.
ఆలోచన చేస్తున్నావు.
ఇది పెద్ద సైజు,
దగ్గర వ్యాపారం చెప్పినా కదా
పెద్ద సైజు పొట్టేలు అయితే. ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
కావాలి నాయన కనుక్కునేది ఉద్యోగం మమ్మల్ని ఏది తిప్పలు పెడతారు, బేరం చేసుకుందామా మీ అమ్మ
రేటు కనుక్కోనికలే ఊక రేటు చెప్పు. నేనే నిన్నేం కాంటాక్ట్ నెంబర్ ఏం అడుగుతలేను కదా.
నా పొరపాలు గిట్టాలు అన్నీ చూసాం.
ఊక రేటు చెప్పనీకి ఏమవుతుంది? ఎంత నడుస్తుంది అనేది రేటు తెలవాలి కదా. వీళ్ళు వ్యాపారస్తులు అనమాట, అంటే రెగ్యులర్గా వస్తుంటారు వీళ్ళు మార్కెట్కి అయితే. వీళ్ళు రేట్లు చెప్పాలంటే చెప్పరు, ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ నెక్స్ట్ టైం మనం వేరే తీసుకున్న కాడికి వెళ్ళినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అంట మార్కెట్లో అయితే. ఎందుకంటే మళ్ళీ బయటికి వెళ్ళి వీళ్ళు వ్యాపారం చేయాలంటే వాళ్ళు రేట్లు అనేది పడనేయారంట వీళ్ళను. అంటే ఈ వీడియోలలో తీసి ఈ వీడియోలలో తీసి నెక్స్ట్ వీడియోలలో చూస్తారు కదా, వాళ్ళు చూసిన తర్వాత రేట్లు అనేటివి వీళ్ళకు మీరు మా దగ్గర ఇంత కొని ఇంతకు ఎక్కువ అమ్ముకున్నారు కదా అన్నట్లుగా అయితే వ్యాపార కస్టమర్స్ రేట్ అనేది పడనీయరు. దానికని వీళ్ళు రేట్లు అడిగితే చెప్పరు చాలా వరకు వ్యాపారస్తులు.
ఫైనల్ సిక్స్టీ ఫైవ్ बोल रहा है.
అంటే
बोलते फेंकना उसमें
ఇప్పుడు
अभी है भाई, चार बकरे अभी.
వీళ్ళైతే లేనట్టున్నారు. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? రేట్ కనుక్కొని ఎంత చెప్తున్నావు జోడి?
జోడి నలభై ఐదు.
ఎన్ని నెలల పిల్లలు? సంవత్సరమా? జోడి నలభై ఐదు వేలు అంటుంది. సంవత్సరం పిల్లలు జోడి నలభై ఐదు వేలు అంటుంది రేటు వచ్చేసి. మార్కెట్
కత్తులేక
వాళ్ళు రేటు చెప్పడం వాళ్ళు చెప్తుంటారు, కానీ మనం వాళ్ళ దగ్గర రేట్ అనేది తగ్గించుకొని మాట్లాడుకునే అయితే ఉంటుంది. వాళ్ళ రేట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఒక పొట్టేల మీద వచ్చేసి ఒక ఐదారు వేలు కూడా ఎక్కువ చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు కస్టమర్ని గెస్సింగ్ చేస్తారు. అంటే కొద్దిగా ఎక్కువ చెప్పినాం అంటారు. కొద్దిగా ఎక్కువ చెప్పిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా తగ్గిస్తారు అన్న ఒపీనియన్తోనే వీళ్ళు రేట్ అయితే ఎక్కువ చెప్తారు. వీళ్ళకు వాళ్ళకు మ్యాచింగ్, వీళ్ళ రేటుకు మ్యాచింగ్ అయిన తర్వాత వదిలేస్తుంటారు అన్నమాట. అలా ఉంటాయి. ఇక్కడైతే మస్తు పొట్టేలు ఉన్నాయి. మరి అన్ని పొట్టేలు దాదాపు ఒక అరవై డెబ్బై పొట్టేలు అయితే ఉన్నట్టున్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏం చెప్తున్నా రేటు?
చెప్తున్నా ఇరవై ఆరు నుంచి చెప్తున్నా.
ఇరవై ఆరు వేల నుంచి జోడియా? ఒకటొకటే ఒకటి ఇరవై ఆరు వేల
ఒకటి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వరకు లాకులకు ఎక్కువ రేటు.
అవ్వాలి. అంటే పొట్టేలను బట్టి పొట్టేలను బట్టి రేటు చెప్తున్నాం.
అట్లా యాభై
ఎన్ని ఉన్నాయి మొత్తం? మొత్తం యాభై చిల్లర ఉన్నాయంట. ఇవి పొట్టేలను బట్టి రేటు చెప్తున్నట్ట. మినిమం ఇరవై ఆరు వేల నుంచి ఇంకా యాభై ఇంటికాడ.
యాభై ఇంటికాడ ఉన్నాయి.
ఎవరి మీదే?
ఇదే ఊరు చెల్మిల.
సెల్లులనా? ఓకే, సెల్లిమిల్ల గ్రామం, పెబ్బేరు పక్కల సెల్మిల్ల గ్రామం ఉంటాయి. ఒకటి ఇరవై ఆరు వేల నుంచి అయితే రేట్ అయితే స్టార్ట్ అవుతుందంట. అంటే పొట్టేలను బట్టి రేట్ అయితే చెప్తామని అంటుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, వీళ్ళది పెబ్బేరు పక్కల షేర్పల్లి అంట వీళ్ళది. వీళ్ళు కావాలనుకున్న వాళ్ళైతే మీరు వెళ్తే షేర్పల్ల ఎక్కువగా వ్యాపారస్తులే ఉంటారు.